Hello friends, welcome to my channel Saiveenas world. మేమైతే ఇవాళ ఎంజీ మాల్కి వచ్చాము. ఎంజీ మాల్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నెల్లూరులో. ఇది ఫేమస్ మాల్ కదా, చాలా బాగుంటుంది లోపలైతే. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే నేనైతే ఫుల్ వీడియో చూపిస్తాను, చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూపిస్తాను నేను. చూడండి, ఇదంతా బయట. ఇక్కడ రెండు జోకర్స్ కనపడుతున్నాయి కదా, వాటి కాడ అయితే మేము బోల్డ్ అని సెల్ఫీలు ఫొటోస్ అయితే తీసుకున్నాము. మేమైతే ఇక్కడికి చాలాసార్లే వచ్చున్నాము. ఇక లోపలంతా బట్టలు, షూస్, వాచెస్, గడియారాలు చాలా బాగుంటాయి. పైగా అన్ని బ్రాండెడ్ వస్తువులే మనకి ఇక్కడ. చాలా బాగుంటుంది. చూడండి బయటకు కూడా ఎలా కనపడుతున్నాయో. ఇదేమో మరి ఇంకా ఎంట్రన్స్ అనమాట. మేమైతే లోపలికి వెళ్తాము, చూపిస్తాను మీకు. ఇదండి బయట అయితే ఆడుకోవడానికి పిల్లలకి ట్రైన్స్, చిన్న జైంట్ వీళ్ళు, స్విమ్మింగ్ పూలు, అలాగే బస్సు, అలాగే చిన్న చిన్నవి ఉంటాయి. వాళ్ళని ఎక్కించి బాగా తిప్పచ్చు. ఇదండి ఇదే స్విమ్మింగ్ పూలు, చిన్నది, చిన్న పిల్లకాయలకి, పెద్దవాళ్ళకి కాదండోయ్. ఇదండి చూడండి, ఇదంతా బయట. మనమైతే బోల్డ్ అని ఫొటోస్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ. భలే ఉంటుంది అసలు. లోపల ఇది కింద పార్కింగ్ ఏరియా, కింద నుంచి మనమైతే లోపలికైతే వెళ్ళిపోవచ్చు. ఇదండి మేమైతే లోపలికైతే వెళ్తా ఉన్నాను. మేమైతే ఇక్కడికి చాలాసార్లే వచ్చాం, కానీ ఇప్పుడైతే చాలా మార్పులు అయితే చేస్తున్నారండి. ఇప్పుడు ఇంకా కొత్తగా ఉంది. ఈ మధ్యకాలంలో ఎవరు వెళ్ళకుంటే ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంది. కొత్త కొత్తగా ఉన్నాయి అన్నీ. చూడండి ఇది లోపల, ఇది చుట్టూ. ఇంక మనకైతే ఇక్కడ మెట్లు ఉండవండి, ఎక్సలేటరు లిఫ్ట్ మాత్రమే ఉంటాయి. ఎక్సలేటర్ మీద వెళ్ళలేని వాళ్ళు లిఫ్ట్లో వెళ్ళొచ్చు. రెండు లిఫ్ట్లు ఉంటాయి. అయితే అవి ఎప్పుడు రద్దీగానే ఉంటాయండి, ఖాళీ అయితే ఉండదు. అంటే చాలామంది ఎక్కలేరు కదా, ముసలి వాళ్ళు, పెద్దోళ్ళు, వాళ్ళ కోసం. ఇది కింద ఫుడ్ సెక్షను. ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ భలే ఉంటాయండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా. నేనైతే చాలాసార్లు తినున్నాను ఇక్కడ, చాలా సూపర్గా ఉంటాయి. ఇంక ఇది పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళే మధ్యలో చూడండి ఇక్కడ వీడియో గేమ్ కూడా పెట్టున్నారు. ఇదైతే ఇంతకు ముందు లేదు.
విఆర్ పవర్ అంట, చాలా బాగుంది. సరే కానీ మీరు వెళ్ళినప్పుడు ఇవన్నీ ఉన్నాయో లేదో మాకైతే కామెంట్స్లో చెప్పండి. మేము అంతకుముందు పోయినప్పుడైతే ఇవి లేవు. ఇప్పుడైతే నేను ఎక్సలేటర్ ఎక్కి పైకి అయితే వెళ్తున్నాను. ఇదండి ఇవన్నీ యాడ్స్. పైన అయితే ఫుడ్ సెక్షను, అలాగే సినిమా హాలు, గేమ్స్ అసలు చాలా బాగుంటుందండి. ఇక్కడికి వస్తే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లకాయలు అయితే ఇంకా మస్తుగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. గేమ్స్, ఆటలు చాలా బాగుంటాయి. ఇదంతా మెన్స్ కండి, పెళ్ళిళ్ళు, రిసెప్షన్స్ వాటికి సంబంధించినవి. అంతా బ్రాండెడ్ ఐటమ్స్ అండి ఇక్కడ, చాలా బాగుంటాయి. ఇంకా లోపలికి వెళ్తే ఇది ఇంకా ఇవన్నీ మనకి స్ప్రేలు, సెంట్లు, అలాగే పౌడర్స్, ఇంకా మెంబర్ ఆఫ్ ఉన్నాయండి ఇక్కడ. జెంట్స్కి అయితే క్యాప్స్ కూడా ఉన్నాయి. దాని లోపల అంతా ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి లోపల. ఇంకా పర్ఫ్యూమ్స్కి సంబంధించినవి అయితే చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా రకాలే ఉన్నాయి, అసలు ఎంత బాగున్నాయో ఫ్లేవర్స్. ఇంకా ఇది లేడీస్కి సంబంధించిందండి, దీని గురించి అయితే అసలు చెప్పనక్కర్లేదు. చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి రండి, ఖచ్చితంగా చూడండి, నచ్చుతాయి. అన్ని బ్రాండెడ్వి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ సూపర్గా ఉన్నాయండి. దండి లోపల ఇవన్నీ రిసెప్షన్స్కి అలాగే పెళ్ళిళ్ళకైతే చాలా బాగున్నాయి ఇక్కడ. ఆఫర్స్ కూడా మస్తుగా ఉన్నాయి. లేడీస్కి ఒక్కటైనా అనుకుంటున్నారా? కాదండి, కిడ్స్కి మెన్స్కి కూడా ఉన్నాయి. డైలీ యూస్కి కూడా ఉన్నాయండి ఇక్కడ. ఓన్లీ పెళ్ళిళ్ళకి వాటికి మాత్రమే కాదు, డైలీ యూస్కి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. లోపలికైతే వెళ్ళాను. లోపల ఇవన్నీ ఎలక్ట్రికల్స్ అండి, స్టవ్లు, మిక్సీలు, అలాగే ఐరన్ బాక్సెస్ చాలా బాగున్నాయండి. ఫ్యాన్స్, ట్రాలీలు కూడా ఉన్నాయి. చాలా డిస్కౌంటే ఉంది వీటి మీద. అలాగే బ్యాగ్స్ ఇదండి లోపల ఇది. ఇంకా లెగ్గిన్స్, జిగ్గిన్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ప్లాజాస్ చాలా బాగున్నాయండి. టాప్స్ కానీ సూపర్గా ఉన్నాయి. ఇప్పుడైతే నేను పైకి అయితే వెళ్తున్నాను, మళ్ళా పైన ఏమున్నాయో చూద్దామని. నేనైతే మీకు సింపుల్గా చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి వెళ్ళండి. చాలా బాగున్నాయి అసలు ఇక్కడ ఐటమ్స్ అన్నీ. మనం ఇక్కడ కొనకపోయినా చూడడానికైనా వెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది అసలు ఇక్కడ. ఏం తోసినప్పుడైనా వెళ్ళి అలా వెళ్ళేసి తిరిగేసి రావచ్చు.
అలాగే ఇక్కడ పైన మదీనాకు సంబంధించినవి వాచెస్ అవి ఉన్నాయండి. అన్ని బ్రాండెడ్ కంపెనీస్వే పెట్టున్నారు ఇక్కడ. వాచెస్, గిడియారాలు, స్పెట్స్ చాలా బాగున్నాయండి. లోపలంతా అవే. ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి డైలీ యూస్కి. ఇవి చాలా కలెక్షన్స్ ఉంటాయి నెంబర్ ఆఫ్ లోపల. ఇవి పిల్లల కోసం టాయ్స్. అలాగే చూస్తూ చూస్తూ మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి లోపలికి వెళ్తున్నాం. ఇదైతే సినిమా హాల్ అండి, థియేటరు. ఇదండి లోపల ఇది వెయిటింగ్ హాలు. ఇంకా లోపలైతే సినిమాలు ఆడుతున్నాయి. మనం మధ్యలో పోలేం కదా, అందుకని బయట వరకు తీస్తున్నాను. లోపల ఇది ఇదండి. మనం కొంచెం తొందరగా వచ్చినా ఇక్కడికి వచ్చి వెయిట్ చేసుకోవచ్చు అనమాట. దానికోసం ఈ ఏర్పాట్లన్నీ. మళ్ళీ పైకి వెళ్తున్నాను. ఇంక ఇక్కడంతా ఫుడ్ సెక్షను. ఇక్కడైతే ఫుడ్ ఐటమ్స్ చాలా బాగుంటాయండి. నేనైతే ఐస్ క్రీమ్ తిన్నాను, చాలా బాగుంది. మనకు ఒకటి పెద్ద మెనూ ఇస్తారు, దాంట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటాయి అయితే ఇక్కడ ఐస్ క్రీమ్స్. అలాగే శాండ్విచెస్, కాఫీస్, కూల్ కాఫీస్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. మనకి ఏది కావాలో అది చెప్పుకోవచ్చు. డ్రింక్స్ కూడా ఉంటాయి. అప్పటికప్పటికే చేసిస్తారండి, ఫ్రెష్గా మన కళ్ళ ముందే చేసిస్తారు. మనం ఏ ఫ్లేవర్ కావాలంటే అదే చేసిస్తారు. చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఇదండి ఇది పౌచెస్ లోపల అవే. ఇయర్ బడ్స్, డ్రోన్స్ అన్నీ దొరుకుతాయండి లోపల. ఇంకైతే పైకైతే వచ్చేసాము. ఇవి పిల్లలకి సంబంధించింది. ఇదంతా పిల్లల ప్రపంచం అండి. పిల్లలు కానీ ఇక్కడికి తీసుకొచ్చామంటే అసలు భలే ఎంజాయ్ చేస్తారండి. చాలా గేమ్స్ అయితే ఉన్నాయి లోపల. వీడియో గేమ్స్, అలాగే ఫిష్కి సంబంధించినవి. వీడియో గేమ్స్ అయితే చాలా రకాలే ఉన్నాయి ఇక్కడ. అలాగే కార్స్. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళైతే మళ్ళీ ఇంకోసారి వెళ్ళండి. చాలా చేంజెస్ అయితే ఉన్నాయి లోపల. గేమ్స్ కూడా చాలా పెట్టారు, ఇంతకుముందు లేవు ఇన్ని, ఇప్పుడైతే చాలా రకాలే ఉన్నాయి.
ఇదండి అవన్నీ. ఇవి కానీ మనం గెలిస్తే మనకైతే టెడ్డీ బేస్ కూడా ఇస్తారు. అదేలేండి, పిల్లల కోసం, మనకు కాదు. ఫిష్ ఆర్ట్ ఇది, వీడియో గేము చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి వెళ్ళండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ సారి చూస్తూ ఉంటే. అలాగే ఒక లైక్ చేయండి మా వీడియోకి. మీకైతే నేను కొత్త కొత్త వీడియోలన్నీ పెడుతూ ఉంటాను, మిస్ అవ్వద్దు ఎవరు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.